Ranganayaka Sagar రెండు కాలువల నుంచి 1,10,000 ఎకరాలకు సాగునీటిని విడుదల చేసినట్లు మంత్రి కొండా సురేఖ తెలిపారు. మైనర్ కాలువల పనులు కొనసాగుతున్నాయని వివరించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రంగనాయక సాగర్ నుంచి సాగునీటిని మంత్రి కొండా సురేఖ విడుదల చేశారు. ప్రస్తుతం రంగనాయక సాగర్లో 2.4 టీఎంసీల నీరు నిల్వ ఉందన్నారు. ఎడమ కాలువ నుంచి 70,000 ఎకరాలకు, కుడి కాలువ నుంచి 40,000 ఎకరాలకు సాగునీటిని విడుదల చేస్తున్నట్లుగా మంత్రి తెలిపారు. రెండు కాలువల కింద ఉన్న చెరువులు, చెక్ డ్యాంలకు నీరు చేరుతున్నట్లుగా మంత్రి తెలిపారు.
కింద దాదాపు 1,10,000 ఎకరాలకు నీరు అందించేటువంటి కార్యక్రమం ఉంది. దీంట్లో ఎడమ కాలువ ఇప్పుడు మనం ఓపెన్ చేయడం జరిగింది. ఎడమ కాలువ నుంచి 70,000 ఎకరాలకు, అదేవిధంగా కుడి కాలువ నుంచి 40,000 ఎకరాలకు నీరు అందించేటువంటి ప్రక్రియ ఉంది. దాంట్లో మొదటి విడతగా ఎడమ సాగర్ నుంచి ఇప్పుడు నీళ్లను మేము విడిచిపెట్టడం జరిగింది. దీని ద్వారా ప్రస్తుత ప్రధాన కాలువల నుంచి డిస్ట్రిబ్యూటర్ కాలువల పనులు కూడా పూర్తి చేయబడ్డాయి. మైనర్ కాలువ పనులు కొంచెం జరుగుతూ ఉన్నాయి. ఈ జలాశయం కింద 3 టీఎంసీల సామర్థ్యాన్ని కలిగిన ఉన్నది. ప్రస్తుతము 2.4 టీఎంసీ నీరు నిల్వ ఉన్నది. ఈరోజు మరి నా చేతుల మీదుగా ఎడమ కాలువ మరి కుడి కాలువకు నీరు విడుదల చేయబడతా ఉన్నది. దీని ద్వారా ఈ కాలువల కింద సిద్దిపేట రూరల్, చిన్నకోడూరు, నారాయణరావుపేట, ఇల్లంతకుంట, ముస్తాబాదు మరియు తంగళ్ళపల్లి మండలాలలోని చెరువులు, చెక్ డ్యాములు మరియు కాలువల కింద ఉన్న పంట పొలాలు యాసంగి పంటకు నీరు అందచేయబడుతుంది. అలాగే అర్బన్, సిద్దిపేట అర్బన్, నంగునూరు, కుడి కాలువ కింద ఉన్నటువంటి నంగునూరు మండలాల్లోని చెక్ డ్యాములు, చెరువులు మరియు పంట పొలాలకు యాసంగి నీరు విడుదల చేయబడుతుంది. మరి రైతులకు ఎంతో ఊరట కలిగించేటువంటి కార్యక్రమము. మరి కొంచెం ఆలస్యమైన కొన్ని ఇబ్బందుల వలన ఆలస్యమైంది. ఆ ఇబ్బందులన్నిటిని కూడా అధిగమించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరిగింది. దీనివల్ల రైతులు ఈరోజు వాళ్ళ యొక్క యాసంగి పంటను కొనసాగించుకునేటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.